Warangal జిల్లాలోని భారత్ మారుతి ప్రైవేట్ సంస్థ ఆర్టీసీ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ బస్సులను కేటాయించారు. మొదటి విడతలో భాగంగా 135 బస్సులను వివిధ రూట్లలో తిప్పనున్నారు. నూతన హంగులతో ఎలక్ట్రిక్ బస్సులను రూపొందించారు. నూతన బస్సులను నడిపేందుకు డ్రైవర్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారంటున్న ఎలక్ట్రికల్ బస్సు డ్రైవర్లతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
తొలిసారిగా వరంగల్ జిల్లాలో అయితే ఎలక్ట్రికల్ బస్సులు అయితే రయ్యి రయ్యమంటూ అయితే తిరగనున్నాయి. ఇప్పటికే ఇటు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఇటు మంత్రులు కొండా సురేఖ, ఇటు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆధ్వర్యంలో కూడా ఇటు వరంగల్ జిల్లాలో అయితే నూతనంగా 112 ఎలక్ట్రికల్ బస్సులను అయితే ఇవాళ ప్రారంభిస్తున్నారు. ప్రస్తుతం మనం హన్మకొండలోని అగ్రివచార్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఏదైతే ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ప్రారంభోత్సవం వద్ద మనం ఉన్నాము. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించి అయితే దాదాపుగా 112కు సంబంధించిన ఎలక్ట్రికల్ బస్సులు అయితే నూతన ఎలక్ట్రికల్ బస్సులు అయితే ఇక్కడ వరంగల్కి అయితే తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా మొత్తం టోటల్గా కూడా ఇటు ఆర్టీసీ ఏదైతే ఆర్టీసీకి సంబంధించిన బస్సుల కంటే కూడా అధునాతనంగా అయితే ఈ యొక్క బస్సులు ఉన్నాయని కూడా చెప్పచ్చు. అయితే ఆ బస్సులకు సంబంధించి కూడా ఈ బస్సులకు సంబంధించి ప్రత్యేకత ఏంటి, దీనికి సంబంధించిన డ్రైవర్లకు ఎలాంటి శిక్షణ తీసుకున్నారు, బస్సుకు సంబంధించి ఏ విధంగా వరంగల్ నుంచి వెళ్ళి ఇటు ఈ నగరానికి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఈ బస్సులు తిరుగుతున్నాయో ఇటు డ్రైవర్లు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా బస్సులకు సంబంధించిన స్పెషాలిటీ ఎట్లా ఉంటుంది, మీ డ్రైవర్లకు సంబంధించి ఏ విధమైనటువంటి శిక్షణ తీసుకున్నారు?
నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. ఇవి ఎలక్ట్రికల్ వెహికల్ అండి, జీరో ఎమోషన్ అన్నట్టు. ఇది వచ్చేసి పూర్తిగా కరెంటు వెహికల్. ఇది మన తెలంగాణ గవర్నమెంట్ ఇది మూడో విడతగా ఇది వరంగల్లో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. మనకు వచ్చేసి 118 వెహికల్ అలర్ట్ అయ్యి ఇప్పుడు మాత్రం 87 బస్సులు వచ్చినాయండి. ఇవాళ ఓపెన్ జరుగుతుంది. ఇవి వచ్చేసి సూపర్ మూడు వేరియేషన్స్ వచ్చాయి, సూపర్ లగ్జరీ, డిలక్స్, తర్వాత ఎక్స్ప్రెస్, మూడు వచ్చాయండి. సూపర్ లగ్జరీలో 41 సీట్లు ఉంటాయండి. ఎక్స్ప్రెస్లో వచ్చేసి డిలక్స్లో వచ్చేసి 45 సీట్లు ఉంటాయి. ఎక్స్ప్రెస్లో 55 సీట్లు ఉంటాయండి. ఇది పూర్తిగా ఎలక్ట్రికల్ వెహికల్. ఇది మూడో విడత మన దగ్గర. ఇంకేమైనా అడిగితే చెప్తాను.
ముఖ్యంగా ఈ బస్సులకు సంబంధించి కూడా ఎన్ని గంటలు ఛార్జింగ్ పెట్టాలి, ఎన్ని కిలోమీటర్లు ఇటు ఛార్జింగ్ వస్తుంది?
ఇది వచ్చేసి గంట 40 నిమిషాలు ఛార్జింగ్ పెడితే 400 కిలోమీటర్లు. యాక్చువల్గా అయితే ఆర్టీసీ వాళ్ళు మాత్రం 350 కిలోమీటర్లు తిప్పుకోవచ్చు అని ఆర్డర్ పర్మిషన్ ఇచ్చారు అన్నట్టు వాళ్ళు. అదే 350 కిలోమీటర్లు తిరుగుతుంది. గంట 40 నిమిషాలు పెడితే 350 కిలోమీటర్లు తిరుగుతుంది అండి.
ముఖ్యంగా ఎన్ని బ్యాటరీలు అమర్చాలి ఇప్పుడు బస్సుకు?
దీనికి వచ్చేసి హెవీ బ్యాటరీలు 12 ఉంటాయండి. లైట్ బ్యాటరీలు వచ్చేసి 2 ఉంటాయి. ఆ 12 బ్యాటరీల మీదనే వెహికల్ నడుస్తుందండి.
ముఖ్యంగా మీరంతా కూడా ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేసిన వాళ్ళే కదా. ఇప్పుడు నూతనంగా కూడా ఇటు ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి కూడా ఆ ఆర్టీసీ బస్సులకు వీటికి కొంత వేరియేషన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఎలాంటి ట్రైనింగ్ తీసుకున్నారు, ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చిళ్ళు, ఎన్ని రోజులు ఇచ్చిళ్ళు?
3 రోజులు ట్రైనింగ్ ఇచ్చిండు సురేష్ సారు. 3 days training.
ఇవి మామూలుగా డీజిల్ బండ్ల లెక్క కాకుండా
మామూలుగా డీజిల్ బండ్ల లెక్క కాకుండా మొత్తం ఛార్జింగ్ తోటే నడుస్తాయి. సౌండ్ రాదు, పొల్యూషన్ ఉండదు.
ఎంత స్పీడ్ పోతుంది బస్సు?
80 స్పీడ్, 80 స్పీడ్ పోతుంది. 80 స్పీడ్ తోటి బండి మూవ్ అవుతుంది.
ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు కానీ ఇటు యాక్సిడెంట్ ప్రమాదాలు జరిగినప్పుడు కానీ ఎట్లా ఇది బస్సుకు సంబంధించి కూడా స్పెషాలిటీగా కనబడతా ఉంది. సీసీ కెమెరాలు కూడా అమర్చే పరిస్థితి ఉంది. దేనికోసం సీసీ కెమెరాలు అమర్చింది?
మనం షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు మనకి ఎమర్జెన్సీ డోర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మన SOS button ద్వారా మైక్ సిస్టమ్ దగ్గర ఉంది. మన ప్రయాణించే ప్యాసింజర్లు అందరికీ కూడా వినపడే విధంగా మైక్ సిస్టమ్ అరేంజ్ చేసేవారు. మరియు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ యొక్క ఎగ్జిట్ ద్వారా ఆ మూడు ద్వారాల ద్వారా కూడా బయటికి వెళ్ళడానికి వీలుగా ఉండదు.
నాలుగు సీసీ కెమెరాలు ఉంటాయి. రివర్సు, ఫ్రంట్, లోపల డోర్ కాడ మొత్తం 4 సీసీ కెమెరాలు అరేంజ్మెంట్ ఉన్నాయి.
ఇది ఒక కాలుష్య రహితమే కాదు, ధ్వని రహితం కూడా, ఎటువంటి శబ్దం ఉండదు, ధ్వని రహితంగా కూడా ఉపయోగపడుతుంది.
ఫైర్.
ముఖ్యంగా మీరు ఎట్లా సంతోషం వ్యక్తం చేస్తున్నారు? ఇప్పుడు ఆర్టీసీ బస్సులు అటు గేర్ బస్సులు నడిపి తర్వాత వితౌట్ గేర్లెస్ బస్సులు నడుపుతా ఉంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
అదే మాకు ఇంతకుముందు గతంలో నేను నర్సంపేట డిపోలో చేసిన, ఎయిర్ బస్సుగా డ్రైవర్గా చేసిన. నేను ఆ బస్సు తోలినందుకు దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకు అని అంటే దీనికి వితౌట్ గేరు, మళ్ళీ ఎలాంటి డిస్టర్బ్ లేదు, సౌండ్ అనేది డ్రైవర్కు డిస్టర్బ్ లేదు. మళ్ళీ మనం ఎటు పోయినా జర్నీ మళ్ళీ వస్తుంది పక్క. కానీ దాంతోనైతే చాలా ప్రాబ్లం ఉండేది. నేను ఒక 15 సంవత్సరాలు అయితే చేపట్టాల ఎయిర్ బస్సుగా. దీంతో మాత్రం ఎలాంటి డిస్టర్బ్ లేదు. ఏది పబ్లిక్ కానీ డ్రైవరు కానీ ఏ సిచ్యువేషన్ కానీ జర్నీ పోయి సేఫ్ సైడ్గా పోయి రావచ్చు. అటువంటి వెహికల్ ఇది నెంబర్ 1, 100% ఓకే.
ఇది ముఖ్యంగా కూడా ఇటు కాలుష్యాన్ని నివారించడమే కాకుండా కూడా ఎలాంటి శబ్దాలు రాకుండా కూడా ఇటు ఎలక్ట్రికల్ బస్సులు ఉన్నాయంటూ కూడా ఇటు ఏదైతే ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్న డ్రైవర్లు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే చాలు 360 కిలోమీటర్లు బస్సు ప్రయాణం చేయవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. అయితే బస్సుకు సంబంధించి కూడా అనేక స్పెషాలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇటు వరంగల్ టు హైదరాబాద్ ప్రస్తుతానికైతే వరంగల్ టు హైదరాబాద్ అయితే నడిపేందుకైతే ఆర్టీసీ యాజమాన్యం అయితే సిద్ధమయ్యారని కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇటు బస్సులకు సంబంధించి కూడా ఇటు 3 సీసీ కెమెరాలు కూడా అమర్చారు. ఇటు ప్రయాణికులకు సంబంధించి ఒక సీసీ కెమెరా, ఇటు డ్రైవర్కి సంబంధించి ఒక సీసీ కెమెరా. ముందట ఏదైనా ప్రమాదం, ఏదైనా వెహికల్ వాహనాలకు సంబంధించి కూడా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఈ ప్రమాదం సంబంధించి కూడా ఇటు చూసేందుకు కూడా వీలు ఉండేందుకు కూడా ఇటు సీసీ కెమెరాలు కూడా అమర్చిన పరిస్థితి ఉంది. వీరందరికీ కూడా ప్రత్యేక శిక్షణ ఇచ్చారంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాకు అయితే నూతనంగా అయితే 112 బస్సులు అయితే ఆర్టీసీ అధికారులు అయితే ఇటు సిద్ధం చేశారు. రేపటి నుంచి కూడా ఇటు వరంగల్ టు హైదరాబాద్ హైవే మీద కూడా ఇటు ఎలక్ట్రికల్ వెహికల్ అయితే పరుగులు పెట్టనున్నాయంటూ కూడా ఆర్టీసీ డ్రైవర్లు అయితే చెప్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.